om shanti. ఈరోజుటి మురళీ తారీఖు 31/3/2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మీరిప్పుడు పాత ప్రపంచం యొక్క గేటు నుండి వెలుపలికి వచ్చి శాంతిధామం, సుఖధామంలోకి వెళుతున్నారు. తండ్రియే ముక్తి, జీవన్ముక్తులకు దారిని తెలుపుతున్నారు. ప్రశ్న: వర్తమాన సమయంలో అన్నింటికంటే శ్రేష్టమైన కర్మ ఏది? జవాబు: మనస వాచ కర్మణ అంధులకు ఊతకర్రగా తయారవ్వడం. మనుషులందరికీ ముక్తికి, జీవన్ముక్తికి మార్గము లభించేందుకు ఎటువంటి శబ్దాలు వ్రాయాలో పిల్లలైన మీరు విచారసాగర మంథనం చేయాలి. ఇక్కడ సుఖశాంతుల ప్రపంచంలోకి వెళ్ళే మార్గం తెలియజేయబడుతుందని మనుషులు సులభంగా అర్థం చేసుకోవాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మనస వాచ కర్మణ ఎప్పుడూ కోపగించుకోరాదు. ఈ మూడు కిటికీలపై చాలా గమనం ఉంచాలి. ఎక్కువగా మాట్లాడరాదు. ఒకరికొకరు దుఃఖమునిచ్చుకోరాదు. రెండో పాయింట్, జ్ఞానయోగముల నశాలో ఉంటూ అంతిమ దృశ్యాలను చూడాలి. స్వయం లేక ఇతరుల నామరూపాలను మరచి నేను ఆత్మను అనే స్మృతి ద్వారా దేహభావమును సమాప్తి చేసుకోవాలి. వరదానము: స్నేహమనే బాణము ద్వారా స్నేహముతో గాయపరిచే స్నేహము మరియు ప్రాప్తి సంపన్న లవలీన ఆత్మాభవ. వివరణ: ఎలాగైతే లౌకిక రీతి ద్వారా ఎవరైనా ఎవరి స్నేహంలోనైనా లవలీనంగా అయినప్పుడు వారి ముఖము ద్వారా, నయనాల ద్వారా, వాచ ద్వారా వీరు లవలీనంగా ఉన్నారు, ప్రేమలో ఉన్నారని అనుభవం అవుతుందో, అలా మీరు స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు మీలో ఎంతగా తండ్రిపై స్నేహం ఉత్పన్నమవుతుందో అంతగా స్నేహమనే బాణము ఇతరులను కూడా స్నేహంలో గాయపరుస్తుంది. ఉపన్యసించేటప్పుడు దాని లింకును ఆలోచించడం, పాయింట్ను రిపీట్ చేయడం ఈ స్వరూపం ఉండరాదు. స్నేహము మరియు ప్రాప్తుల సంపన్న స్వరూపం, లవలీన్ స్వరూపము ఉండాలి. అథారిటీగా ఉంటూ చెప్పడం వలన దాని ప్రభావము పడుతుంది. స్లోగన్: సంపూర్ణత ద్వారా సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురండి. సంపూర్ణత ద్వారా సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురండి. అచ్చా, ఓం శాంతి.